పార్లమెంటు సభ్యులు యువకుడు గడ్డం వంశీ గారిని పూర్తిగా అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. మంత్రి నియోజకవర్గ శాసనసభ్యుడు వారి సతీమణి శైలజ గారు, Shailaja Ramaiyer, principal secretary endowments department. పత్రికా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చింది. దాదాపు మూడు పేపర్లలో మా దగ్గర ఉన్నాయి. మూడు పేపర్లలో కూడా అడ్వర్టైజ్మెంట్ చూస్తే తెలంగాణ దేవాదాయ శాఖ అడ్వర్టైజ్మెంట్లో ఎంపీ గారి ఫోటో లేదు. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధము. ప్రజాస్వామ్యాన్ని ఇది కూనీ చేసినట్టుగానే నేను భావిస్తున్నా. నాకు పార్టీలతోటి సంబంధం లేదు, నాకు మా దేవుడిచ్చిన రాజ్యాంగంతో సంబంధం. ఎక్కువ శాతంలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న పేదలకి నిజమైనటువంటి వెలుగులు రావనేది నా ముఖ్య ఉద్దేశం. కనుక ఇప్పుడు నాకు ఇష్టం లేదంటే ఉపేక్షించడానికి ఈ రాజ్యాంగం ఒప్పుకోదు. ఇవాళ నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నా, మీరు సంవిధాన్ బచావ్ అని ఈ రాజ్యాంగం బుక్కులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు దేశమంతా. నీ రాజ్యాంగం బుక్కు నువ్వు పట్టుకొని చేతిలో పట్టుకొని తిరిగే బుక్ ఇక్కడ కూనీ అయిపోతున్నది మంత్రి నియోజకవర్గంలో. ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి అవమానించబడతా ఉన్నాడో ఇవాళ రాహుల్ గాంధీ జవాబు చెప్పాలి, ఈ ప్రభుత్వం జవాబు చెప్పాలి. కనుకనే నేను ఇవాళ వారు కప శిలాఫలకాలలో కూడా వారి పేరు పెడతలేరు. శాఖ నుంచి కటౌట్లు కట్టారు, పెద్ద పెద్ద కటౌట్లు. అమ్మవారిని కూడా కాళ్ళ కింద పెట్టుకున్నారు. యావత్ మా సమాజాన్ని అవమానించినట్టుగా, భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టుగా నేను భావించి రాష్ట్రపతి గారికి, లోక్సభ స్పీకర్ గారికి, లోక్సభ సెక్రటరీ గారికి, తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీ గారికి, వీళ్ళందరి మీద నేను కంప్లైంట్ ఇచ్చిన, ఎక్నాలెడ్జ్మెంట్ కూడా చూపిస్తున్నా. డిమాండ్ చేస్తూ రాహుల్ గాంధీ స్పందించకపోతే, కాంగ్రెస్ పార్టీ స్పందించకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే ఏఐసిసి కార్యాలయం దగ్గర నా ధర్నా కార్యక్రమం కూడా ఉంటుంది. ఉపేక్షించేది లేదు. ఒకసారి ఉపేక్షిస్తే ఇదే విధంగా అవమానపరుస్తూ ఉంటారు. చేసిందే తప్పు, మళ్ళా తప్పు మీద ఎస్సీలతో తిప్పిస్తూ ఉన్నాడు వంశీని. లేదా సోషల్ మీడియాలో ఇట్లా ఇట్లా అంటా ఉన్నారు వాళ్ళు ఎస్సీలంతా కూర్చొని. ఇదేం పద్ధతి ఇది? ఇదెంత అవమానం? మంత్రిని భార్య, ఎమ్మెల్యే భార్య ఐఏఎస్ ఆఫీసర్, ఆమె భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఉద్యోగాలలో చేరింది. కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తా అని, విధులు నిర్వహిస్తా అని ఆమె ఆ ఆ విషయాన్ని కూడా మంట కలిపింది శైలజ రామయ్య. ఆమె ఉద్యోగస్తురాలు కూడా పనిచేస్తలేదు, ఆయన భార్యనే పనిచేస్తూ ఉన్నది. అంతానికి ఈ పేపర్ యాడే సాక్ష్యం, ఇంకొక వేరే ఏం చెప్పాల్సిన అవసరం లేదు. దేవా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శైలజ రామయ్యర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బుక్ కావాలి. ఆమెను వెంటనే విధుల నుంచి తప్పియాలి.
శైలజా రామయ్యర్ మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ బుక్ కావాలి. ఈ పేపర్ యాడ్ ఇచ్చింది ఆమెనే కనుక, దేవాదాయ శాఖ నుంచి పే పేపర్ యాడ్ ఇచ్చారు కనుక ఆమె మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బుక్ కావాలి. ఇది కాకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఇంకా నేను పెంచుతా.